దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక చిన్న గ్రామం పేరు కాశీపురం. గ్రామం చిన్నదే, కానీ అక్కడి ప్రజలు చాలా కష్టపడే గుణం కలవారు, మంచి మనసున్నవారు. అదే గ్రామంలో రాము అనే ఒక అబ్బాయి ఉండేవాడు. రాము హృదయం బంగారం లాంటిది. అందరికీ సహాయం చేయడం, పెద్దలను గౌరవించడం అతని స్వభావం. కానీ రాములో క్రమశిక్షణ లోపం ఉండేది. అంటే ఉదయం ఆలస్యంగా లేవడం, సరిగ్గా చదవకపోవడం, ఆటలోనే ఎక్కువ సమయం గడపడం, పనిని వాయిదా వేయడం, ఇవి అతని అలవాట్లు. అతని తల్లిదండ్రులు తరచూ చెబుతుంటారు, రాము, నీకు క్రమశిక్షణ లేకపోతే జీవితంలో ఎప్పుడూ విజయవంతుడివి కాలేవు. గ్రామంలో వాళ్ళు అంటారు, రాముకు తెలివి ఎక్కువ, కానీ క్రమశిక్షణ లేదు. రాము ఇవన్నీ నవ్వుతూ స్వీకరిస్తాడు. అతని భావన ఏమిటంటే, మనసుకు నచ్చినట్టు జీవించడం లైఫ్లో చాలా ఇంపార్టెంట్. క్రమశిక్షణ అంటే బందీగా ఉండటం. కానీ అతనికి తెలియదు, క్రమశిక్షణ లేకపోవడం నెమ్మదిగా జీవితంలో పెద్ద సంకెళ్ళుగా మారుతుంది. గ్రామంలో ఉన్న వృద్ధ గురువు ఆచార్య విశ్వనాథ్. ఆచార్యులు చాలా జ్ఞాని, సాధారణ జీవితం గడిపేవారు. అందుకే గ్రామంలోని ప్రతి ఒక్కరూ వారిని గౌరవిస్తారు. ఒకరోజు రాము ఆటలాడి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడ గురువుగారు కొంతమంది పిల్లలకు బోధిస్తున్నట్లు కనిపించారు. గురువుగారు చెప్పిన మాటలు రాముకు వినిపించాయి. పిల్లలు, క్రమశిక్షణ ఇది మనిషిని గొప్పవాడిగా మారుస్తుంది. రాము ఆశ్చర్యపడ్డాడు. క్రమశిక్షణ ఇది నిజంగా శక్తి, డబ్బు, బుద్ధికి మించినదా? క్లాసు అయిపోయాక రాము గురువుగారి దగ్గరకు వెళ్ళి అడిగాడు, గురువుగారు, నిజంగా క్రమశిక్షణ అంత అవసరమా? దాన్ని లేకుండా మనిషి విజయవంతుడు కాలేడా? గురువుగారు చిరునవ్వుతో చెప్పారు, రాము, నీ ప్రశ్నకు సమాధానం రేపు దొరుకుతుంది. కానీ ఒక షరతుంది. రేపు సూర్యోదయం అవ్వకముందే నన్ను కలవాలి. రాము అందుకు అంగీకరించాడు. మరుసటి రోజు ఉదయం రాము ఇంకా లోతైన నిద్రలోనే ఉన్నాడు. కానీ గురువుగారు మాటలు గుర్తొచ్చింది. మెల్లగా లేచాడు. కానీ నిద్ర అతన్ని తిరిగి మంచం వైపు లాగుతుంది. అతని లోపల రెండు మాటలు వినిపించాయి. మొదటి మాట, ఓ రోజు లేవకపోతే ఏం అవుతుంది, పడుకో. రెండవ మాట, గురువుగారిని నిరాశపరచొద్దు. చాలా పోరాటం తర్వాత రాము లేచిపోయాడు. గురువుగారి దగ్గరకు చేరుకున్నాడు. గురువుగారు చిరునవ్వుతో చెప్పారు, నీ మొదటి విజయాన్ని సాధించావు. ఎందుకంటే మనిషికి అతిపెద్ద శత్రువు ఆలస్యం. గురువుగారు రామును గ్రామం దగ్గర ఉన్న పొలాలకు తీసుకెళ్లారు. సూర్యుడు కొత్తగా ఉదయిస్తున్నాడు. కావున రైతులు అప్పటికే పనిలో నిమగ్నమయ్యారు. రైతులు ఎద్దుల సహాయంతో విత్తనాలు వేస్తున్నారు. గురువుగారు చెప్పారు, రాము, వీళ్ళు ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే లేస్తారు. ఒక్కరోజు ఆలస్యం చేస్తే వీళ్ళ మొత్తం పంటపైనే ప్రభావం చూపుతుంది. క్రమశిక్షణ వాళ్ళ విజయ రహస్యం. రాముకు స్పష్టమైంది. రైతుల చెమటతో సంతోషం కనిపించింది. గురువుగారు చెప్పారు, క్రమశిక్షణ అంటే సమయానికి నిబద్ధతతో పనిచేయడం.
అలా చేసే మనిషి ఎప్పుడూ ఓడిపోడు. ఆ రోజు నుంచి రాము మారడం ప్రారంభించాడు. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే లేచేవాడు. చదువుకు ఒక నిర్దిష్ట సమయం పెట్టుకున్నాడు. ఆట, చదువులో సమతుల్యత నేర్చుకున్నాడు. ఆహారం, నిద్రకు సమయాలు ఖచ్చితంగా పెట్టుకున్నాడు. మొదట్లో మొదట్లో రాముకు చాలా కష్టంగా అనిపించేది. స్నేహితులు ఎగతాళి చేసేవారు. రాము, నువ్వు ముసలివాడివైపోయావు, టైం టైం అంటూ ఏడుస్తున్నావు. కొన్నిసార్లు రాముకు కోపం వచ్చేది. కానీ గురువుగారి మాటలు గుర్తొచ్చేవి. క్రమశిక్షణ అంటే కష్టాల మీద గెలుపు. నీపై నువ్వే గెలిస్తే ప్రపంచంలో ఎవ్వరూ నిన్ను ఓడించలేరు. కొన్ని సంవత్సరాల తర్వాత గ్రామంలో ఎప్పుడూ ఆలస్యం చేసే రాము ఇప్పుడు కాశీపురంలోనే అత్యంత విజ్ఞానవంతుడు, క్రమశిక్షణాబద్ధమైన యువకుడు అయ్యాడు. పూర్తిగా చదువు పూర్తి చేసి గ్రామంలోని పిల్లలకు బోధించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు గ్రామంలోని ప్రతి ఒక్కరూ అంటారు, రాముకి తెలివితేటలు మాత్రమే కాదు, క్రమశిక్షణ కూడా ఎక్కువ. ఒకరోజు గురువుగారు రాముని దగ్గరగా పిలిచి చెప్పారు, రాము, నిన్ను చూసి నాకు గర్వంగా ఉంది. నువ్వు నీ జీవితంలోని పెద్ద యుద్ధాన్ని గెలిచావు, ఆలస్యం మీద, క్రమశిక్షణా లోపం మీద. రాము వినమ్రంగా చెప్పాడు, ఇది మీ వల్లే గురువుగారు. గురువుగారు నవ్వుతూ చెప్పారు, రాము, క్రమశిక్షణ ఎవ్వరికీ ఇవ్వలేము. దాన్ని మనిషి తనలోనే పుట్టించుకోవాలి. నేను నీకు దారి చూపాను, నడిచింది మాత్రం నువ్వే.